నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నుంచి కూడా తను ఏం చెప్పి వచ్చారు ప్రభుత్వంలోనికి, దాన్ని వర్తమానాన్ని విస్మరించి గతం భ్రమలో విహరిస్తున్నారు బాబు గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన విధ్వంసం చేసేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు, ప్రజలను రోడ్ల మీద తిరగనివ్వకుండా చేసేశాడు, ఎవరికీ స్వేచ్ఛ స్వాతంత్ర్యం లేకుండా పోయాయి, ప్రజలు భయాందోళనలతో ఉన్నారు అనేటటువంటి విధంగా చంద్రబాబు గారు తరువాత ఎన్నికలకు కూడా, రాబోయే ఎన్నికలకు కూడా దీన్నే ప్రాతిపదికగా చేసుకుంటూ ఆయన వెళ్ళేటటువంటి, తరువాత ఏమైనా జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడా, అధికారంలోకి వచ్చేస్తే ఇలాగే జరుగుతుంది అనేటటువంటి రీతిలో. కానీ ఆయన అలా అనుకుంటున్నారు. ఇంకో కోణంలో ప్రజలు, జనం ఏమనుకుంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు భయాందోళనలో ఉన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం ఏలుతుంది, విధ్వంసం చేసేస్తున్నారు, ఇస్తామన్నటువంటి ఏటికి వేటికి కూడా ఠికానా లేదు అనేటటువంటి విధంగా కహానీలు మాత్రమే చెప్తున్నటువంటి పరిస్థితి, భ్రమలు కల్పిస్తున్నారు అనేటటువంటి, దీనికంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే బాగుంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ వాస్తవాలను అర్థం చేసుకోవడానికి, జీర్ణించుకోవడానికి పాలకులకు అహం అడ్డొస్తుంది. ఇదే కూటమి పాలనకు శాపంగా మారింది. అధికారంలో ఉన్న వాళ్లకు వాస్తవాలు గిట్టవు, ఎవరైనా అంతే. సొంత మీడియాలోనే తమ పాలనలో సాగుతున్నట్టు అరాచకాలను రాస్తూనే ఉన్నా కానీ రాస్తున్నా కానీ గ్రహింపు కూడా లేదు. ఏకంగా ఐఏఎస్ అధికారుల భార్యలే భర్తల అధికారాన్ని అడ్డం పెట్టుకుని స్టారు హోటళ్ళలో వ్యాపారం చేస్తున్నారంటే పాలన ఎంత పక్కదారి పట్టిందన్నది ప్రభుత్వ పెద్దలు అర్థం చేసుకోవాలి. అయితే గతంలో జగన్ మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాంటి ధోరణి లేదే. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చుక్కలు చూపిస్తున్నారు. అలాగే వ్యాపార ఏ వ్యాపారాన్ని కూడా విడిచిపెట్టడం లేదు. ఇసుక, గ్రావెల్ యథేచ్ఛగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. మరోవైపు కూటమి శ్రేణుల్లో అసంతృప్తి ఉంటుంది. అయితే వాస్తవాలు ఇలా ఉంటే చంద్రబాబు గారు మాత్రం గత ప్రభుత్వ హయాంలో శాంతి భద్రతలు లేనే లేవని అసెంబ్లీ వేదికగా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రజలు స్వేచ్ఛగా తిరగలేనటువంటిది, అర్ధ ఆర్థిక పరిస్థితులు గతంలో లేవని, ఇట్లాగా ఇప్పుడు పరిపాలన బాగుంది, ప్రభుత్వ ఆస్తులు గతంలో రక్త రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. తమ పాలనలో అంతకంటే దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అనేటటువంటిది బాబు గారు గ్రహించే పరిస్థితి లేకపోవడమే ఈ తొమ్మిది నెలల పాలనలో అసంతృప్తికి కారణమని చెప్పవచ్చు. ఎంతసేపు గతాన్ని గుర్తు చేస్తూ తామేదో మంచి పరిపాలన అందిస్తున్నామనే భ్రమలో చంద్రబాబు గారు ఉన్నారు.
రెడ్ బుక్ పుణ్యమా అని ప్రజల్లో ఎలాంటి భయానక వాతావరణాన్ని కల్పిస్తున్నారో ప్రభుత్వ పెద్దలకు అర్థం కావడం లేదు. అధికారంలో ఎవరున్నా అంతే, వాస్తవాలను చెప్పే వాళ్ళను దగ్గరగా తీ రానివ్వరు. చెప్పినా తమ అనుభవం అంత వయస్సు కూడా లేని మీరు చెబుతారా అని చంద్రబాబు ఆగ్రహిస్తారనేటటువంటి భయం. అందుకే మనకెందుకులే అని కూటమి శ్రేయోభిలాషులు విడిచిపెట్టేశారు. వాస్తవాల కంటే భ్రమలే తీయగా ఉంటాయి. ప్రస్తుతం బాబుగారు భ్రమల్ని ఆస్వాదిస్తున్నారు. ఎవరి ఆనందం వారిది. నమస్తే.